దావీదు కీర్తన కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనములు ఏహోవా నేను దీనుడను దరిద్రుడను శవియొగ్గి నాకు ఉత్తరం ఇమ్ము నేను నీ భక్తుడను నా ప్రాణము కాపాడుము నా దేవ నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము ప్రభువా దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను నన్ను కరుణింపుము ప్రభువ నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము ప్రభువ నీవు దయాళుడవు క్షమించుటకు సిద్ధమైన మనస్సుగలవాడవు నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయములు గలవాడవు యహోవా నా ప్రార్థనకు సెవియొగ్గుము నా మనవుల ధ్వని ఆలకింపుము నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాల మందు నేను నీకు మొరపెట్టేదను ప్రభువా నీవు మహాత్మ్యము గలవాడవు ఆశ్చర్య కార్యములు చేయువాడవు నీవే అద్వితీయ దేవుడవు ప్రభువ దేవతలలో నీ వంటివాడు లేడు నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు నీవు సృజించిన అన్యజనులందరును వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు నీ నామమును గణపరచుదురు యహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకునున్నట్లు నీ మార్గమును నాకు బోధింపు నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయుము నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించేదను నీ నామమును నిత్యము మహిమపరచేదను ప్రభువ నా దేవ నాయడల నీవు చూపిన కృప అధికమైనది పాతాలపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు దేవ గర్విష్ఠులు నా మీదికి లేచి ఉన్నారు బలత్కారులు గుంపు కూడి నా ప్రాణము తీయజూచిచున్నారు వారు నిన్ను లక్ష్యపెట్టిన పెట్టిన వారై ఉన్నారు ప్రభువ నీవు దయా దాక్షిణ్యములు గల దేవుడవు దీర్ఘశాంతుడవు కృపా సత్యములతో నిండిన వాడవు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపు నీ సేవకురాలి కుమారుని రక్షింపుము యహోవా నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము